Audio Jungle.
Doctor Babasaheb Bhimrao Ambedkar గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారికి నివాళులు అర్పించడం ఎందుకనంటే నేడు ప్రపంచ స్థాయిలో భారతదేశ కీర్తిని చూపించినటువంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావ్ అంబేద్కర్ గారు. వారు రచించిన రాజ్యాంగం నేడు వార్డు మెంబర్ స్థాయి నుండి రాష్ట్రపతి స్థాయి వరకు కూడా ఆచరణలో ఉన్నదనంటే అది కేవలం భారత రాజ్యాంగానికే చెందుతుంది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని జమ్మికుంట మండలం లోపల తెలంగాణ అంబేద్కర్ సంఘం మరియు దళిత సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ గారికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన జీవితాన్ని రంగరించి భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని గ్రామ గ్రామాన తీసుకువెళ్ళి ఇదే అదేవిధంగా మన యొక్క రాజ్యాంగాన్ని కాపాడుకో.
ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా యూత్ కాంగ్రెస్ మరియు తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున జమ్మికుంట పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి ఈరోజు పూలమాలలు వేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకుంటూ ఈ భారతదేశ ప్రజాస్వామ్యం కోసం, భారత రాజ్యాంగం కోసం ఈరోజు కుల మతాలకు అతీతంగా అన్ని కులాలు, అన్ని మతాలు ఈరోజు స్వేచ్ఛగా బతుకుతున్నాయంటే, జీవిస్తున్నారంటే ఈరోజు అంబేద్కర్ గారు భిక్ష పెట్టిన భిక్ష అని చెప్పి మర్చిపోవద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ దేశంలో మనువాదులు ఏ రోజైతే దూరిరో ఆ రోజుకెళ్ళి కూడా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఆయన చేసిన కృషిని పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు అందకుండా చేసే కుట్రలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనమంతా కూడా సంఘటితమై భారతదేశంలో పుట్టిన ప్రతి ప్రతి ఒక్క పౌరుడు కూడా సమానమనే ఒక గొప్ప దృక్పథ గొప్ప ఆలోచన విధానాన్ని ప్రతి ప్రజలకు తీసుకుపోయి ఆ ప్రజలను అవగాహన కల్పిస్తూ మన భారత రాజ్యాంగాన్ని వర్ధిల్లే విధంగా.